ఇలాంటి కఠినమైన పరిస్థితులు వస్తే ఏం చేయాలి చెప్పనా? అందరి చూడండి. ఇలాంటి కఠినమైన పరిస్థితులు వచ్చినాయా? మీ ఇంట్లో అద్దాలు ఉంటాయి కదా, చిన్న చిన్న అద్దాలు కాదు, డ్రెస్సింగ్ అద్దం లాంటి అద్దాలు లేదా బీరువాకుండే అద్దాలు. ఆ అద్దం ముందు నిలబడాలి. ఎలా నిలబడాలి తెలుసా? అద్దం ముందు నిలబడి ఇలా పెట్టుకొని, ఇలా నిలబడి ఒక చేత్తో గుండెని అలా పెట్టుకొని మీకు మీరే ధైర్యం చెప్పుకోవాలి. ఎలాంటి సమస్య అయినా రానివ్వండి, ఏ రకమైన ఒత్తిడైనా రానివ్వండి, అద్దం ముందు నిలబడండి. నిలబడి ఒక చేయి చక్కగా నడుము పెట్టుకొని, ఒక చేయి గుండె మీద పెట్టుకొని, రేయ్ సమస్య వచ్చిందా, బలహీనత వచ్చిందా, ఏం కంగారు పడకరా, దేవుడు ధైర్యంగా పరుస్తాడు, దేవుడు ధైర్యపరుస్తాడు అని ధైర్యపరుచుకోవాలి మనల్ని మనం. ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు దేవుడు ఆశీర్వదిస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, సమృద్ధినిస్తాడు. వీటితోనే మన ప్రయాణం కాదు, మనల్ని మనం ధైర్యపరుచుకున్న అనుభవంలోకి మనం రావాలి. ఆమేన్ చెప్పండి. అద్దం ముందు నిలబడ్డామా? డాక్టర్లు అంటారు, నీ వల్ల కాదండి, ఇక ఇక కోలుకోవడం కాదండి, వల్ల కాదంటారు. ఏం పర్వాలేదు, అద్దం ముందు నిలబడి ధైర్యపరుచుకోండి. ఇదిగో ఎందుకురా భయపడుతున్నావు, ఎందుకు దిగులు పడుతున్నావు? ఈ బలహీనతను చూసా భయపడేది? ఎంతకాలం ఉంటుంది ఈ బలహీనత? ఎన్ని రోజులు ఉంటుంది ఈ బలహీనత? ఎందుకురా భయపడుతున్నావు? తెల్లారు లేస్తే అప్పులు కట్టాలన్నా? ఎవరికి వాళ్ళు ధైర్యపరుచుకోవాలండి. మనల్ని మనం ధైర్యపరుచుకుంటే మన దేవుడు మన ధైర్యాన్ని ఇవ్వడానికి, ఇంకను కూడా పురిగొల్పడానికి మనల్ని ప్రతిరోజు నూతనమైన అభిషేకంతో దేవుడు నింపునుగాక. ఎప్పుడు మర్చిపోదు ఈ మాట. మీరు ప్రతిరోజు చిన్న సమస్య వచ్చినా పెద్ద సమస్య వచ్చినా కంగారు పడొద్దు, కృంగిపోవద్దు. పిల్లలకు బాగోలేదే, నాకు బాగోలేదే, నా యజమానికి బాగోలేదే, రేపు చూస్తే ఏమవుతుందో, ఈ నెల చూస్తే ఏమవుతుందో, వచ్చే నెల చూస్తే ఏమవుతుందో, ఏం కంగారు పడొద్దు. దేవుని సన్నిధిలో మీరు నిలబడండి, ధైర్యంగా చెప్పుకోండి గుండెతో, ఇదిగో ఎందుకు కంగారు పడుతున్నావు, ఎందుకు కంగారు పెడుతున్నావు? దావీదు దేవుణ్ణి బట్టి ధైర్యపరచబడినట్లుగా ప్రతిరోజు మిమ్మల్ని మీరే ధైర్యపరుచుకునే అనుభవంలోకి మీరందరూ నడిచి నడిపించబడుదురుగాక. లోకమంతా వ్యతిరేకంగా వచ్చినా పర్వాలేదు, కుటుంబంలో వాళ్ళు వ్యతిరేకంగా వచ్చినా పర్వాలేదు, సంఘంలో ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా వచ్చినా పర్వాలేదు, సమాజంలో ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా వచ్చినా పర్వాలేదు, దేవునిని బట్టి మనకు ధైర్యము కలుగునుగాక. దేవుడే మనకు ధైర్యాన్ని కలుగ చేయునుగాక. నిబ్బరముతో ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఒక ధైర్యము కలిగిన మాటను మీ నోట పలకండి. విజయము ప్రతిరోజు దేవుడు మీకు కలుగ చేయునుగాక. మన నోట కొన్ని కొన్నిసార్లు భయం కలిగించే మాటలు, బలహీనత కలిగించే మాటలు, ఇక భక్తిలోంచి జారిపోయే మాటలు వస్తుంటాయి. కానీ ప్రతిరోజు ధైర్యము పుట్టించే మాటలతో మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు నిలబెట్టునుగాక.
ఏదైనా కష్టం వచ్చినా సరే ఒకే ఒక మాట అనుకోండి, అసలు మనం ఎంతటి వారం అంటే మనం ఎంతటి వారం. ఈ రోజునైతే నేను పెద్ద ప్రసంగం అని కాదు, చిన్న మాట మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నా. మనం అసలు ఎంతటి వారం? దావీదు దేవుని బట్టి ధైర్యపరచబడి ఆరు వందల మంది ఉన్నారు చుట్టూ. ఇప్పుడు మన ముందు ఆరుగురు ఉన్నారు. ఆరుగురు ఒక పార్టీ అయ్యి మనం ఒక్కళ్ళం ఒక పార్టీ అయితే మనకి ఎలా ఉంటుంది? మీరు ఆలోచించండి. ఆరుగురు ఒక పార్టీ అండి, మనం ఒక్కళ్ళమే ఒక పార్టీ. అప్పుడు మనకి ఎలా ఉంటుంది? చిన్న చూపు అయిపోయి భయం వేస్తుంది, ఆ ఆరుగురు ఏం చేస్తారు అని. అక్కడ ఆరు వందల మంది ఉన్నారు దావీదు ఎదురుగా. కానీ ఆరు వందల మంది ఒక పార్టీ అయినా దావీదు మాత్రం సైన్యములకు అధిపతికి యెహోవా పార్టీ చేరాడు. అందుకే దావీదును దావీదు అనుకుంటున్నాడు, ధైర్యపరుచుకుంటున్నాడు. యెహోవాను బట్టి దావీదు ధైర్యపరుచుకుంటున్నాడు. ఈ విధంగా మనం అందరం కూడా ప్రతిరోజు ధైర్యపరుచుకునే కృప దేవుడు అనుగ్రహించునుగాక. నేనైనా సరే, మనం ఎవరమైనా సరే దేవుని బట్టి ధైర్యపరచబడాలి. మనం ఒకరినొకరికి ఉన్న ధైర్యం ఏంటో తెలుసా? మనం ఆరాధించే దేవుడు. మనం ఒకరికొకరికి ఉన్న ధైర్యం ఏంటో తెలుసా? మనం ప్రతిరోజు ప్రార్థించే దేవుడు. మనం మనం ప్రతిరోజు మనల్ని ఒకరికొకరికి ఉన్న ధైర్యం ఏంటో తెలుసా? నా కొరకు మీరు ప్రార్థన చేస్తారనే ధైర్యం, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాననే ధైర్యం. ఈ ధైర్యంతో మన ఆత్మీయ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి కృపను మనం పొందుకొని ప్రతిరోజు ధైర్యవంతులుగా మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుదుముగాక. ప్రతిరోజు ప్రతిరోజునండి మనం ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు. సమస్యలు ఉన్నాయా? నెల వచ్చేసరికి కట్టుకోవాల్సిన ఉన్నాయా? తెల్లవారితే పిల్లలకి ఏం పెట్టుకుంటామని భయం ఉందా? ఏం పర్వాలేదు. ప్రతిరోజు కూడా దేవుణ్ణి బట్టి మీరు ధైర్యాన్ని తెచ్చుకోండి. ఆ దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్న తర్వాత వాళ్ళని తరిమాడండి, వాళ్ళని పట్టుకున్నాడు, వాళ్ళ కుటుంబాన్ని తెచ్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొల్ల సొమ్మును కూడా తీసుకొని వచ్చి అందరికీ పంచాడండి. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒకటే అనుకోవాలి. ఏదైనా మనకు ఒకవేళ బాధ వచ్చినప్పుడు ఒకటే అనుకోవాలి, గుండె మీద చేయి పెట్టుకోండి, ఎరా ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు నా ధైర్యం ధైర్యం కోల్పోతున్నావు, ఎందుకని చెప్పి నిరాశపడుతున్నావు అని మనల్ని మనం ధైర్యపరచుకోవాలి. ఒకప్పుడు ఎక్కడున్నామండి? ఒకప్పుడు ఏ స్థితిలో ఉన్నాం? అసలు ఈ విధంగా నిలబడడానికి అర్హులమేనా? నీ ఊరెక్కడరా? అసలు నీ ఇల్లు ఎక్కడా? నీ తల్లిదండ్రులు ఎక్కడా? అసలు నీ కుటుంబం ఎలాంటిది? నీ బ్రతుకు ఎలాంటిది? ఒకప్పుడు ఏ విధంగా బ్రతికావు? ఈరోజు దేవుడు ఒక స్థితిలో నిలబెట్టాడు కదా. ఒకప్పుడు ఏ విధంగా జీవించావు? ఈరోజు దేవుడు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చాడు కదా. నలుగురిలో దేవుడు ఒక ఉన్నతమైన స్థితి కలుగు చేశాడు కదా అని ప్రతిరోజు దేవుణ్ణి బట్టి మనం ధైర్యపరుచుకుంటూ ఉండాలి. పిలిచిన దేవుడు ఆయన, విశ్వాసులకు పిలిచాడు.
సేవకులుగా పిలిచాడు, పరిచారకులుగా పిలిచాడు, కొంతమందిని సువార్తకులుగా పిలుస్తాడు, కొంతమందిని ఆయన పని కొరకు అనేక విధాలుగా నానా విధాలుగా వాడుకోవడానికి ఆయన పిలుస్తాడు. ప్రతిరోజు కూడా పిలిచిన పిలుపుని మర్చిపోక, ఎదురవుతున్న సమస్యలు బట్టి భయపడక, గుండెను ఎప్పుడు కూడా ధైర్యం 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 చెప్పుకుంటూ ఈ ఆత్మీయ యాత్రలో దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. మనం ప్రతిరోజు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి ధైర్యము తెచ్చుకొని ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగించబడే కృప దేవుడు దయచేయును గాక.